ఈ అమ్మమ్మ వజ్రాలు ఎత్తుక్కోవడానికి కోసం వచ్చారు. చాలా మంది వచ్చారన్నమాట. పులిచింతలకి పేరు ఎలా వచ్చిందని చాలా మంది అనుకుంటారు. ఈ ఊరి వల్లనే పులిచింతల ప్రాజెక్ట్ అనే పేరు వచ్చింది. చూస్తున్నాం కదా, పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి ఇక్కడ. ఎంత పెద్ద ఇల్లు అంటే ఇక్కడ దగ్గరలో స్కూల్ కూడా ఉంది.
మామూలుగానే.
ఆ వెనక స్కూల్ కనిపిస్తుంది చూడండి, దూరంగా ఉండేది కనిపిస్తుంది స్కూలు. ఇక్కడ ఆ రోజుల్లో నక్సల్స్ కట్టుకున్నటువంటి స్తూపం నా వెనకుంది.
కృష్ణానదికి ముంపుకు గురైన పులిచింతల గ్రామం చూస్తున్నారు కదా, కొన్ని వందల మంది ఇక్కడ మనకి దర్శనమిస్తున్నారు. ఇక్కడ చాలామంది వజ్రాల వేట కోసం, వజ్రాలను అన్వేషించడం కోసం వచ్చినటువంటి వ్యక్తులు, ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరు చాలామంది ఇక్కడ వజ్రాల కోసం వచ్చారు. ఆటోలు వేసుకొని, బైకులు వేసుకొని, కార్లలో చాలామంది టెంట్లు వేసుకొని ఇక్కడే నివాసం ఉంటున్నారు.
ఏడన్నా ఏం
కొన్ని రోజుల పాటు ఉండి వజ్రాలు అన్వేషించుకొని వెళ్ళిపోతున్నారు.
బండి చాలా కనిపిస్తుంది.
కొంతమంది ప్రతిరోజు ఉదయం వచ్చి సాయంత్రానికి తిరిగి వెళ్ళిపోతున్నారు వారి వారి వాహనాలలో.
కృష్ణాది
బైకులు, ఆటోలు, కార్లు, ఇలా ఒకటేమిటి చాలా వెహికల్స్లో పూర్తిగా వజ్రాల కోసం వచ్చేవారు చాలామంది ఉన్నారు.
ఏ ఊరన్నా?
గుంటూరండి.
ఏమన్నా పనైందా?
ఏం లేదండి.
దొరకలే వజ్రాలు ఏమి?
ఏం దొరకలేదు.
ఒక రోజు ఎత్తుకుపోతే దొరుకుతాయా? ఒక 2-3 రోజులు ఏడు ఉండి ఎత్తుక్కోవాలి.
ఏ పూటకి ఆ పూట రావటమే కానీ ఉండేది ఆడ.
ఏం దొరకట్లేదా?
దొరుకుతున్నాయి, దొరికే వాళ్ళు దొరుకుతున్నాయి.
కాంప్లెక్స్ ఉన్నారుగా, కొంతమంది ఉన్నారుగా,
ఈ మధ్య ఎవరికైనా దొరికినాయా?
ఒక 3 రోజుల నాడు దొరికింది ఏరియా వాళ్ళకి.
పెద్దదా చిన్నదా?
ఆయన
కాదు ఉంటున్నారుగా కొంతమంది.
ఉంటున్నారు.
ఏడో కూడా మంచిగా పెట్టి వంట వండుకొని తింటున్నారు.
చేసే వాళ్ళు చేస్తుంటారులే, చేయకుండా ఎట్లా ఉంటారు.
మీకేం దొరకట్లేదా మరి? ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు?
మేము ఈ 4 రోజులు అయితే నుంచే వస్తున్నాం.
ఏం దొరకట్లా. పులిచింతల చుట్టాలు ఉన్నారా?
పులిచింతల మా బాబాయ్ చూసింది పులిచింతలేగా.
వెళ్ళే వాళ్ళ సైకిల్
నడిచే సైకిల్ అడగచ్చు మధ్యాహ్నం
నడిచేది అటు నుంచి వెళ్ళేవాళ్ళు అటు దగ్గర.
నడిచి అడిచి మాట వాడి దారి అటు దగ్గర.
ఈరోజు మనం పులిచింతల గ్రామం వచ్చాం. పులిచింతల అనే ప్రాజెక్టు ఎలా పేరు వచ్చింది అంటే అసలు ఈ పులిచింతల గ్రామం పేరు మీదే వచ్చింది. అలాంటి పులిచింతల గ్రామాన్ని ఈరోజు మీకు చూపించే ప్రయత్నంలో భాగంగా ఆ పులిచింతల గ్రామం రావడం జరిగింది. చాలా ఇల్లు లోపలికి ఇంకా అడవిలో ఉన్నాయి. అవన్నీ పెద్ద పెద్ద వృక్షాలు పెనవేసుకుపోవడం వల్ల లోపల ఉన్నాయి. అయినా సరే వాటిలో కూడా వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనకు చూస్తే చాలా ఇల్లు గోడలు పడిపోయి గోడలు ఇంకా చాలా గట్టిగా కనిపిస్తున్నాయి. పైకప్పులు అయితే పూర్తిగా ఆ ఇళ్లకు చెందిన వారే ఇనుము కోసం కొన్ని కూల్చివేశారని, మరికొన్ని అయితే అలాగే వదిలివేశారు. ఆ వదిలేసిన ఇళ్లల్లోనే వజ్రాల వేటకి, వజ్రాలు అన్వేషించడానికి వచ్చినటువంటి చాలామంది శుభ్రపరచుకొని నివాసయోగ్యంగా ఉంటున్నారు. బావి చూస్తున్నాం, ఈ బావిలో నీరుతోనే వారు ఇక్కడ వంట వార్పు చేసుకుంటున్నారు. ఇక్కడున్న దేవాలయాలను చూస్తే మతిపోతుంది. వీటి మీద సుమారు 15 నుంచి 20 అడుగుల ఎత్తులో నీరు ప్రవహిస్తున్నప్పటికీ కూడా పులిచింతల ఫుల్ లెవెల్లో ఉన్నప్పుడు గుడులు కొద్దిగా కూడా చెక్కు చెదరలేదంటే ఆ దేవాలయాలను ఆ రోజున ఎంత గట్టిగా నిర్మించారో అర్థమవుతుంది. చెక్కు చెదరని దేవాలయాలు, వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ కూడా కనిపిస్తుంది. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాతే ఈ గ్రామాన్ని వీరు ఖాళీ చేయడం జరిగింది. అంటే 2009 2014 వరకు కూడా ఇక్కడ గ్రామంలో చాలామంది నివాసం ఉన్నారు. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ వజ్రాలు అన్వేషించడం కోసమే వచ్చారు. మనం చూస్తున్నటువంటి జనం. ఇది బావి. ఈ బావిలో నీరే తోడుకొని వారు వారు జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇక్కడైతే వజ్రాలు అన్వేషించుకుంటూ ఇంకా ముందు ముందు చాలా ఇళ్ళు ఉన్నాయి లోపల అడవిలో, అవి కూడా చూపిస్తాను. అలాగే ఇక్కడ ఒక స్కూల్ ఉంది, దాన్ని చూపిస్తాను. ప్రత్యేకించి పులిచింతలకి రావడానికి కారణం ఈ పులిచింతల ప్రాజెక్టుకి పేరు ఎలా వచ్చిందని కొంతమంది అడగటం జరిగింది. దానికోసం అసలు పులిచింతల అనే ఊరినే చూపించి ఎలా వచ్చిందో, అలాగే ఈ పులిచింతల గ్రామం మునిగిపోయిన గ్రామాన్ని కూడా చూపించే ప్రయత్నంలో భాగంగా మనం ఇక్కడికి రావడం జరిగింది. ఈ అన్వేషణలో భాగంగా మనకి చాలామంది వజ్రాలు అన్వేషించే వాళ్ళు టెంట్లు వేసుకుని వందల సంఖ్యలో గుణపాలు, పారలు పట్టుకొని గడ్డపారలతో తవ్వుతూ కనిపించడం, అందులో ఆడవారు మగవారు చాలామంది టెంట్లు వేసుకొని మరి ఇక్కడ రోజుల తరబడి ఉండి వజ్రాలు అన్వేషించుకుంటున్నారు.
బాబా ఎంత బాగుంది ఇల్లు. వజ్రాలు పుణ్యమాని ఇల్లు మాత్రం బాగుపడింది. శుభ్రంగా వచ్చారు. పేస్ట్, బ్రష్, రాళ్ళు ఏరిన రాళ్ళు, తేనె రాళ్ళు. చూసారా రాళ్ళు? బాబా మస్తుందన్న.
ఏమన్నా దొరికినాయా? ఏమన్నా ఆడుకోవటమే, వాన పడుతుంది పడుతుంది.
ఆకలి అవుతుంటే అన్నం వండుకున్నాం.
ఎన్ని రోజులు క్యాంపు?
రాత్రి పడిద్ది అనుకున్నాము, అందుకే బయలుదేరాం పిడుగురాళ్ళ నుంచి.
పిడుగురాళ్ళ ఇది.
రాజపాలెం అంటే ఇప్పుడు మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర.
ఇక్కడ ఆంజనేయ స్వామి అక్కడికి పోయింది.
బెల్లంకొండ దగ్గర.
అదో పులిచింతల డ్యామ్ కనిపిస్తుందా? దూరం ఉన్న కేసీపీ కనపడుతుంది, పులిచింతల ప్రాజెక్ట్ కనపడుతుంది. ఈ ఊరి పేరు మీదే పులిచింతల ప్రాజెక్ట్ వచ్చింది. ఈ ఊరినే పులిచింతల గ్రామం అని పిలుస్తారు. మొత్తం ముంపుకు గురైపోయింది గ్రామం మొత్తం. అయితే పులిచింతల అని పిలిచేది ఇదే. ఉన్నాయి ఆ సర్కా చెట్లు ఉన్నాయా?
దిమ్మ తేలింది అప్పుడు.
ఇది దిమ్మ ఆ స్టెప్ వరకు తెలియంది. పైన స్టెప్ ఉందా? పైనుంచి రెండో స్టెప్ వరకు ఉంది. అబ్బా.
లేవు.
ఉన్నాయిరా నాయన, నేను వెళ్ళా అని చెబుతుంటే.
ఎన్ని వీడియో తీసిండు అత్త, నీ వీడియో తీసిండు.
తిత్తి ఏమైందిరా నాయన? తిత్తి ఏమైంది? కూలి పనికి వెళ్ళినట్టే ఇదో బతుకు తెరువు. ఇంకా అరే లేదు. ఇప్పుడు ఇక్కడ మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు శుభ్రం చేసుకొని చాలామంది ఇక్కడ అరుగు మీద కూర్చొని ఉన్నారు అప్పట్లో. కానీ ఇప్పుడు ఇది కొద్దిగా పాడుపడిపోయింది. మనం అప్పుడు ఇక్కడే లాస్ట్ ఇంట్లోనే మనం ఒక ఆయనతో మాట్లాడటం కూడా జరిగింది. యేసు అని ఆయనతో మాట్లాడటం కూడా జరిగింది. ఇగో ఈ ఇంట్లో చూసావా? అరే ఎంత కూడా ఇంకా లోపలికి వెళ్ళే కొద్ది చెట్లు అడ్డం పడ్డాయి. కానీ నీళ్లు పెరిగితే ఖచ్చితంగా మళ్ళీ వజ్రాల వాళ్ళు వచ్చి ఇది శుభ్రంగా బాగు చేస్తారు. వాళ్ళే బాగు చేసింది పోయినసారి కూడా. ఇక్కడ మంచిగా మంచాలు వేసుకుని పడుకున్నారు మేము వచ్చినప్పుడు లాస్ట్ టైం. ఇప్పుడైతే కొన్ని ఇళ్ళు కనిపిస్తున్నాయి పూర్తిగా.
నీళ్ళు ఉన్నాయి కదా చుట్టూ, అప్పుడు ఇక్కడ నుండి వజ్రాలు అన్వేషణ చేసేవాళ్ళు. ఇదనమాట. మొత్తానికి ఊరు బయట చూపించాను, లోపల చెట్లలో ఉన్నటువంటి పులిచింతల ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ఇళ్ళను కూడా ఇక్కడ చూపించాను. ఇంకా లోపలికి వెళ్తే చాలా ఇల్లు ఉన్నాయి, కానీ లోపల మొత్తం పాడుపడిపోయి చెట్లు ఇరిగిపోయి ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం చాలా శుభ్రం చేశారు, చాలామంది ఉన్నారు, చేపల వాళ్ళు ఉన్నారు, ప్లస్ వజ్రాలు ఎతకడానికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉండటం వల్ల దారి చాలా శుభ్రంగా ఉంది. అప్పటికే మా వాడు వద్దు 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 అంటున్నాడు. మా మేనత్త వాళ్ళ అబ్బాయి వద్దురా వద్దురా వద్దు లోపలికి వద్దు లోపలికి వద్దు అంటున్నాడు. కాకపోతే నేను ఒకసారి వచ్చా కాబట్టి ఖచ్చితంగా నాకు గుర్తుండి మళ్ళీ ఇక్కడికి వచ్చాం. మొత్తానికి అడవిలో నుండి బయటకు వచ్చినట్టుంది. ఇది ఇక్కడ వాతావరణం, చెట్లు, ఇది మొత్తం కూడా మునిగిపోయిన ప్రాంతం. నాపరాయి అంటారు అదంతా,
సుద్దరాయి సుద్దరాయి నాపరాయి కాదు.
శుద్ధరాయ. మొత్తం పులిచింతల ప్రాజెక్టు ముంపు గ్రామాలు మొత్తం. ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి మనం తీయాల్సినవి. చూస్తున్నారు కదా, ఇది నా వెనక పెద్ద కొండ. అందుకే పులిచింతల ప్రాజెక్టు ఏడ కట్టారు, కొండలు ఉన్నాయి, కొండల మధ్యలో ఉందని చెప్పేసి పులిచింతల ప్రాజెక్టు ఇక్కడ కట్టారు. ఇంకా చాలామంది వజ్రాల వాళ్ళు చాలామంది ఉన్నారు, మనకు కనిపిస్తారు. ఇప్పుడు మనం పులిచింతల గ్రామం చూసాం. Thanks రా. అరే పెంకులు మంచిగా తీసి పెట్టారు, కావాలంటే తీసుకోవచ్చు. పెంకులు పాడవలు ఒక్కటి కూడా. అమ్మా ఆహా, పేర్లు ఏం లేవు, మనం చేసేది ఏం లేదు, పేర్లు ఏం లేవు కాబట్టి లోపలికి వెళ్ళి చూద్దాం. మెట్లు కూడా పోయినాయి. రెండే రెండు రూమ్లు ఉన్నాయి. అప్పట్లో ఒక ఆఫీస్ రూమ్ మాస్టర్కి ఉండేది అనుకుంటా, హెచ్ఎంకి భోజనం చేయడానికి ఒక రూమ్ ఉండేది అనుకుంటా. అరే ఇక్కడ పాఠశాల సమాచారము. ఆలు ఇలు ఊలు ఆ ఈ ఈ ఊ ఊ ఊ. ఇది పూర్తిగా మునిగిపోయి ఉంది కదా. అటు కూడా ఒక బోర్డు ఉంది, అంటే రెండు వైపులా ఇటు కొంతమంది పిల్లల్ని అటు కొంతమంది పిల్లల్ని కూర్చోబెట్టి చెప్పేవారు అనుకుంటా. ఇది ఈ క్లాసు. ఇంకో క్లాస్ ఏముంది ఏడుంది. 1986లో కట్టారంట ఈ బిల్డింగు. స్కూల్ బిల్డింగు శంకుస్థాపన. పులిచింతల కనిపిస్తుందా మీకు? పులిచింతల ఇది పులిచింత.
డాక్టర్ రాయపాటి శ్రీనివాస్ శంకుస్థాపన. ఎవరో మరి మనకు తెలియదు కానీ 1986లో, 86 88 88 అనుకుంటా. వస్తానా వస్తానా, అయిపోయింది, వెళ్ళిపోదాం. ఇది 91. ఇంకేం లేదు, మా వాడికి మంచి లెక్క. బిల్డింగ్ అయితే బాగుంది. ఈ స్కూల్లో పాఠాలు చెప్పిన మాస్టర్ ఎవరున్నారో పాపం ఆయన చూసుకోవచ్చు. ఇది ఒక చిన్న రూమ్, అప్పట్లో ఆఫీస్ రూమ్ అయి ఉంటుంది ఇది. ఎగ్జాక్ట్లీ రికార్డులు భద్రపరచుకోవటం, మాస్టర్లు భోజనం చేయటం, ఎక్కడి నుంచో వస్తారు కదా సార్లు. ఇదంతా వజ్రాల కోసం తవ్వని ప్రదేశం లేదు.
చాలామంది చేతిలో కెమెరా చూడగానే తల అటువైపు తిప్పుకొని కూర్చున్నారు.
మామూలు లేరా.
కొంతమంది అయితే ఏ భయం లేకుండా ధైర్యంగానే నిల్చున్నారు. చాలామంది కెమెరా చూసిన వెంటనే ఇటు పక్క కూర్చొని తవ్వే వాళ్ళు కూడా అటు తిరిగి కూర్చున్నారు. ఏదైనా కెమెరా ఉంటే కొంతమందికి భయం వేస్తుంది కదా, ఆ విధంగా. కాకపోతే మనమేదో మునిగిపోయిన గ్రామాన్ని చూపించుదామనే ప్రయత్నంలో వస్తే ఇక్కడ చాలామంది వజ్రాల కోసం వచ్చారని
వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు.
అన్న కిందికి పోద్దా?
ఈ గ్రామం వచ్చిన తర్వాతే మనకు తెలిసింది.
ఎటు కిందికి పడవ వేస్తారు ఏమన్నాడు?
ఏం తెలియదు అన్న. అయితే ఎవరు
ఏటి అవతల పోవాలి?
నేను వీడియోలు చెప్తున్నారు.
మా ఛానల్లే.
ఏం కాదు, నీకేం ప్రాబ్లం లేదు ఇలాంటి.
నీకే
అది తీసుకున్నా ఏం పర్లేదు.
పడవ వేస్తారా?
పంప
వేస్తే బయలుకి వెళ్ళిపోదు ఇది.
అటు పక్క వెళ్తూ ఇక్కడ వరకే బండి ఎండింగ్, ఇక్కడ వరకే బండి ఎండింగ్. ఊరు లేడు కదా, అసలు ఓపెన్ చేస్తుంది.
వస్తున్నా.